పురాణాల ప్రకారం లోకరక్షకుడైన శ్రీ మహావిష్ణువు ఆరాధనలో పసుపుకు చాలా ప్రాధాన్యత ఉంది. పెళ్లికి ముందు నూతన వధూవరులకు పసుపు రాయడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అంతేకాదు, పసుపును అదృష్టానికి సంకేతంగా భావిస్తారు. వధూవరులపై చెడు దృష్టి నుంచి రక్షించడానికి పసుపు రాస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం
గురుడిని వివాహ సంబంధాలకు బాధ్యత వహించే గ్రహంగా పరిగణిస్తారు. అంతేకాదు, గురుడికి పసుపు రంగు ఇష్టమైనదిగా భావిస్తారు. అందుకే వివాహానికి ముందు వధూవరులకు పసుపు రాయడం వల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, పసుపు రాయడం వల్ల ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయని నమ్ముతారు. ఈ పసుపు వైవాహిక జీవితంలో సంతోషం, శ్రేయస్సు పెంచుతుందని పండితులు చెబుతున్నారు. అందుకే కొత్త జీవితాన్ని ప్రారంభించేటప్పుడు కూడా చాలామంది పసుపు బట్టలతోనే ఏడడుగులు వేస్తారు. శాస్త్రీయ పరంగా పసుపు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఉండే యాంటీసెప్టిక్, యాంటీబ్యాక్టీరియల్, ఇతర ఔషధ గుణాలు మానసిక ఒత్తిడి, ఆందోళనలను దూరం చేస్తాయి. వధూవరులకు పసుపు రాయడం వల్ల ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. అంతేకాదు, అలసటను సైతం దూరం చేస్తుంది. ఎందుకంటే చాలామంది వధూవరులు పెళ్లికి ముందు కాస్త ఒత్తిడికి గురవుతారు. కొత్త జీవితాన్ని ప్రారంభించేటప్పుడు ఫ్యూచర్ గురించి కొంత ఇబ్బందిగా ఫీల్ అవ్వడం సహజమే. అందుకే ఆ సమయంలో పసుపు రాయడం వల్ల ఒత్తిడి కూడా తగ్గుతుందట.
Thank you for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్, అదేవిధంగా వీడియోని లైక్, షేర్ చేయండి. Thank you.